హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి వారు రాజమండ్రి ప్రాంతం నుండి మరి విజయ్ కుమారి అమ్మగారు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి సహకరించారు. మరి ఆ కుటుంబాన్ని ఆమెను దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, వారి పరిచయం దీవించునుగాక.
మా అందరికీ వందనాలమ్మా. ఇది నేను కళ్యాణ్ బాబు చేస్తున్న సేవ పరిచర్య నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఎంతగానో యవన కాలంలో అలా భారంగా చెప్పడం, అందరి కోసం ప్రార్థన చేయటం, ఎన్నో కార్యాలు జరగటం నేను చూస్తున్నాను. కానీ యవనస్తుడైన దేవుడు ఎంతగానో దేవుని మీద భారం పెట్టుకుని ఏమీ లేకపోయినా ఎంత కష్టమైనా భరించుకుంటూ దేవుని సేవ నమ్మకంగా చేయటం, భారంగా చెప్పడం, యథార్థంగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టు చెప్పడం, ఇవన్నీ కూడా నాకు ఎంతో నచ్చి బాబుకు సహాయం చేయాలని నేను ఎంతగానో ఇష్టపడి సహాయం చేయటం కూడా జరిగింది. మీరు కూడా దేవుని సహాయం చేస్తే మీ కుటుంబాలు కూడా బాగుపడితే దేవుడు మీకు కూడా సహాయం చేస్తారు. మరి యవన కాలంలో దేవుని కాడి మోసి చక్కగా యవన కాలంలో దేవుని సువార్త ప్రకటించడం ఎంతో కష్టమైన పని. మరి కష్టమైన నష్టమైన మరి కుటుంబం ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా, మరి కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ కరువు ఉన్నా, ఏ సమస్య ఉన్నా ఎంతగానో భారంతో దేవుని మీద ఆనుకుని దేవుని సేవ చెయ్యాలని ఎంతగానో ముందుకు వచ్చి సేవ చేస్తున్నారు కళ్యాణ్ బాబు. మరి అది చూసి నేను ఎంతగానో ఇష్టపడి నాకు కలిగినది ఏదో కొద్దిగా సహాయం చేయటం జరిగింది. మీరు కూడా దేవుని సువార్త వినండి. ఆ టీవీలో వస్తున్న ఈ మాటలు విని, దేవుని మాటలు విని చక్కగా బలపడండి. చక్కగా సహాయం చేస్తే దేవుడు మీ కుటుంబాలు కూడా బాగు చేస్తాడు. నా జీవితంలో ఎంతగానో నాకు అనారోగ్యం వచ్చినప్పుడు మరి ఇలా బాబు అని చెప్పినప్పుడు ప్రార్థన చేశారు. ఇంకా బోల్డు మంది ప్రార్థన చేశారు.
మరి అలాగే నేను బాగుపడ్డాను. బాగుపడిన తర్వాత కూడా ఎలాగమ్మని చెప్పాను. అలాగే మీరు కూడా చక్కగా మీ కుటుంబంలో ఏ సమస్యలున్నా, ఏ బాధలున్నా, ఏమున్నా బాబుకు చెప్పి మీరు ప్రార్థన చేయించుకున్నట్లయితే, ఎందుకంటే ప్రత్యేకించి సేవకి సిద్ధపడిన బిడ్డడు కాబట్టి మరి దేని మీద ఆధారపడలేదు, దేవుని సేవ మీద ఆధారపడి, దేవుని మీద ఆధారపడి చక్కగా సేవ చేస్తున్నారు. మీరు కూడా వినండి, విని దేవుని మాటలు విని సత్యమా కాదని మీరు తెలుసుకోండి అమ్మా. తెలుసుకుని చక్కగా బాబుతో ప్రార్థన చేయించుకోండి. మీకు కలిగిన కాడికి సహకరించండి, ఉపయోగపడండి. ఇంకాను మరి మందిరం కట్టడం చూపిస్తున్నారు కదా టీవీలోని. ఆ మందిరం ఒక కట్టుబడి ఇంకా సగం కట్టబడి ఇంకా అలాగే ఉండిపోయింది. మందిరం పని పూర్తి అవ్వలేదు. అప్పుడే సంవత్సరాలు అయిపోతున్నాయి కానీ మందిరం పని కూడా పూర్తి అవ్వలేదు. అయ్యో మందిరం పని అలాగుంది. మందిరం మనం సహకరిస్తే మన బ్రతుకులకు దేవుడు ఎంతగానో మెరుగుపరుస్తాడు, మనకు సహకరిస్తాడు. మందిరాన్ని బాగు చేసుకునే మనస్తత్వం మనకు ఉంటే దేవుడు మనల్ని కూడా బాగు చేస్తాడు. మరి మందిరం పని అలా సగం ఆగిపోయి ఉంది. చాలా బాధ కలిగిందండి నాకు ఆ మందిరం చూస్తుంటేనే. అయ్యో ఎప్పటి నుంచి ఈ మందిరం అలాగ ఉండిపోయింది ప్రభువా, ఈ మందిరం కట్టబడేలా సహాయం చేతండ్రి, స్లాబ్ వేసేవారిని సిద్ధపరచు నాయన, భారంగా ముందుకు రావడానికి సహాయం చేయ ప్రభువా. మరి ఆ మందిరం పూర్తవడానికి సహాయం చేతండ్రి. సగంలో ఆగిపోయి ఆ గోడలు ఎలా ఉండిపోయినాయి ప్రభువా, ఆ బిడ్డడికి సహాయం చేతండ్రి, నీ దాసుడికి సహాయం చేయ ప్రభువా, నీ సేవకుడిని కనికరించు తండ్రి అని నేను ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవుడి దయ వల్ల పని కొద్ది కొద్దిగా జరుగుతూ ఉంది. ఇంకా పూర్తయ్యే వరకు కూడా మనం అందరం సహకరిందాం, మందిరం నిలబెట్టుకుందాం చక్కగా. ఆ మందిరంలోకి అనేక మంది వచ్చి ఆరాధిస్తుంటే దేవుడు ఎంతగానో మన జీవితాలను ఎంతగానో మరి వెలిగిస్తాడు. దేవుడు మనకి ఎంతో సహాయం చేస్తాడు, మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, మన కుటుంబాలు ఆశీర్వదిస్తాడు. మనకి ఏ సమస్య ఉన్నా మనం చేసి చూపిస్తే దేవుడు మనకి సహాయం తప్పకుండా చేస్తాడని నేను నమ్మకంగా విశ్వాసముతో మందిరాన్ని చూసినప్పుడు అలా ఎంతో బాధ కలిగి నేను ఎంతో ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుడి దయ వల్ల కొద్ది కొద్దిగా పని జరుగుతుంది కాబట్టి బాబు మీరు సహకరించండి, చక్కగా దేవుని పనిలో మీరు ఏకీభించండి. ఆ బాబు ఇంకా వాడబడేలాగున మరి ఇంకా బలంగా దేవుని పని చేసి ఇంకా ముందుకి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి చక్కగా ముందుకు సాగులాగున మీరు ప్రార్థన చేయండి, సహకరించండి. ఈ భూమి మీద ఎంత సంపాదించినా మనతో రాదు కాబట్టి మనం ఇక్కడ చేసిన క్రియలే, ఇక్కడ చేసిన పనులే మనకి పరలోకంలో మనకి దాసి ఉంచుతాడు దేవుడు మనకి. నువ్వు ఏం చేసావు భూమి మీద ఉన్నంత కాలం అని, ఏం ఖర్చు పెట్టావు నా పని నిమిత్తం, నా సేవకులకి ఏమి చేసావు నువ్వు అని అడిగినప్పుడు ప్రశ్న వేసినప్పుడు జవాబు ఉండాలి కదండి. అందుకని మనం మనకు అంతా ఆయన ఇచ్చిందే కాబట్టి ఇచ్చిన దాంట్లోనే మనం దేవునికి ఇవ్వటం మనం నేర్చుకుని మనం ఇచ్చినట్లయితే దేవుడు అంతకంతకు అంతకంతకు మనల్ని ఆశీర్దిస్తాడు, బాబుని కూడా ఆశీర్దిస్తాడు, సేవను కూడా అభివృద్ధి పరుస్తాడు. ఇంకా ఎంతో మంది సేవకులు చేస్తున్నారు కాబట్టి మరి కళ్యాణ బాబు చేస్తున్న ఈ నమ్మకమైన ఈ పని మరి ఇంకా విస్తరించలాగున ప్రార్థన చేయండి, సహకరించండి, ఉపయోగపడండి. ఎంతగానో ఆ మందిరం పూర్తయి అవ్వాలని మీరు కూడా భారంతో సహకరించండి. మీకు కలిగిన దాంట్లోనే సహకరించి ఉపయోగపడండి. మీకు ఎంతగానో దేవుడు మేలు చేస్తాడు. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అందులో ఉన్న రుచి, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అని వాక్యం ఉంది కదా. ఆయన ఉత్తముడు, ఆయన రుచి చూసి మనం తెలుసుకుని ఆయనకి మనం సహకరిస్తే ఎంతో గొప్ప మేలు కలుగుతుంది. అయినా ఇది భూమి మీద మనం ఇలా కష్టపడి చక్కగా మనం తింటున్నాం ఉంటున్నాం అంటే, మంచి ఆహారం తింటున్నాం అంటే ఎవరిచ్చిందండి? దేవుడు ఇచ్చిందే కదా మనకి. మరి ఒకప్పుడు మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళం? దీనస్థితిలో ఉండేవాళ్ళం. ఒకళ్ళు చెయ్యి చాచకుండా పోషించాడే మనకి దేవుడు. మరి ఆయన ఇచ్చిన దాంట్లో ఆయనకి ఇవ్వడానికి ఏముందండి? అందుకని మనం నమ్మి విశ్వాసముతో అయ్యో సేవకులకి సహకరించాలా, సేవకుడికి సహకరించాలా, ఆ పని పూర్తి అవ్వాలి, మందిరం పని, ఈ టీవీ ప్రోగ్రాం కూడా ముందుకు కొనసాగాలి, ఆగిపోకుండా కొనసాగాలి. మనం ఏదో మనం కలిగిన కాడికి సహకరిస్తే ఆ టీవీ ప్రోగ్రాం కూడా కొనసాగుతూ ఉంటుంది. అనేక మంది వింటారు, విని మారు మనసు పొందుతారు. ఆ మాటలు ఎంతగానో కుటుంబాలకి ఎంతో ఆదరణగా ఉంటుంది. కాబట్టి ఆదరణకరమైన మాటలు, భారంతో నిండిన మాటలు బోధిస్తుండగా మరి మనం వినేసి ఊరుకోవటం కాదు, కానీ అనేక మంది వినేలాగా, అనేక మంది చూసేలాగా, అనేక కుటుంబాలు బాగుపడేలాగా మనం కూడా సహకరిస్తే ఆ టీవీ ప్రోగ్రాం కూడా ముందుకు సాగుతుంది. మరి మందిరం కూడా పూర్తవుతుంది. మనం కలిగిన దాంట్లో ఉపయోగపడేలాగా మనం సహకరిందాం బాబుకి. తన కష్టాలని చెప్తుంటే అన్నీ విడిచిపెట్టి మరి సేవకు వచ్చి ఎన్నో శ్రమలు, ఓ పూట లేకపోయినా ఓ పూట ఉన్నా అలాగే కష్టపడుతూ ఉన్నా లేకపోయినా మరి ఏది ఉంటది తిని చక్కగా అందరి కోసం ప్రార్థన చేస్తూ, మరి ఉపవాసం ఉంటూ, మరి కన్నీటితో ప్రార్థన చేస్తూ మరి ఎంతగానో సేవ చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఉపయోగపడితే అబ్బా మరి ఎంతగా సేవ ముందుకు వెళుతుంది, టీవీ ప్రోగ్రాం ముందుకు కొనసాగుతుంది. మీరు అందరూ ప్రార్థన చేయండి, సహకరించండి, ఉపయోగపడండి, దేవుని మాటలు వినండి, విని అనేకులకి తెలియపరచండి. గోపాలన ప్రోగ్రాం వస్తుంది టీవీలో, ఆ బాబు ఎంతో సేవ చేస్తున్నారు, మనం కూడా సహకరిద్దాం, మన కలిగిన కాడికి ఇద్దాం అని మనం కూడా అనేకులకు చెప్పి సహకరిస్తే దేవుడు తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. తర్వాత పరిచర్య ఇంకా కొనసాగేలాగా కఠిన హృదయాలు, బండ హృదయాలు మారేలాగా, అక్కడ అందరూ కూడా చక్కగా మాట దేవుని వాక్యం వినేలాగా, మరి ఎవరు కూడా తిరుగుబాటు చేయకుండా చక్కగా మరి ముందుకు వచ్చేలాగా, మనం కలిగిన కాడికి మనం సహాయం చేద్దామన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ చక్కగా దేవుని మాటలు వినేలాగా, వాళ్ళందరూ సహకరించేలాగా, ఇది దేవుని పని అని తన్ని వాళ్ళు కూడా తెలుసుకునేలాగా మరి ప్రార్థన చేయండి, సహకరించండి, ఉపయోగపడండి. మీరు కూడా సాక్షిగా నిలబడండి. దేవుడు చేసిన కార్యాలు మీరు పొందుకోండి. ముందు మొదట పొందుకుని తర్వాత సాక్ష్యం చెప్పండి. నేను పొందుకున్నాను, నేను బాగుపడ్డాను, మీరు కూడా బాగుపడాలని ఎంతగానో నేను ఆశపడుతున్నాను. అయితే మరి ఎంతగానో అక్కడ కఠినమైన పరిస్థితులు ఉన్నప్పుడు చాలా బాధ కలిగిందండి. అయ్యో మందిరం కట్టనివ్వట్లేదు, ఎంత ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు నేను ఎంతో బాధపడ్డానండి. ప్రార్థన చేయగా దేవుడి దయ వల్ల కొంచెం కొంచెం పని అవుతుంది కాబట్టి మందిరం పని నిమిత్తం భారంగా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక, ఆశీర్వదించిన గాక. ఆమేన్.
మరి అమ్మ ఎంతగానో నన్ను ఆత్మీయంగా బలపరుస్తూ ఉంటుంది. మరి కనీసం నెలకు ఒకసారి అమ్మ నాకు ఫోన్ చేసి మరి నాతో మాట్లాడుతూ నా కోసం ప్రార్థన చేస్తూ ఉంటుంది. అమ్మ నిజంగా మీకు చాలా వందనాలు. మరి నేనైతే మిమ్మల్ని చూడలేదు కానీ మీరు నన్ను ప్రతిసారి చూస్తూ ఉన్నారు, చాలా సంతోషం. ఇలాగే మీరు ప్రార్థన చేయండి నా కోసం, పరిచర్య కోసం. అలాగే మీలాంటి ఆత్మీయమైన తల్లులను ఎంతోమందిని సంపాదించుకున్నాను, ఆత్మీయ తండ్రులు ఎంతోమంది సంపాదించుకున్నాను, ఎంతోమంది అన్నలను ఎంతోమంది తమ్ముళ్ళను చెల్లెలను సంపాదించుకున్నాను. ఇదంతా దేవుని కృప. దేవుని కృప లేకపోతే నిజంగా ఈరోజు కళ్యాణ్ బాబు ఇలా నిలబడేవాడు కాదేమో, మీ మధ్యలో ఉండేవాడు కాదేమో. కానీ దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభువునికి మహింపరుస్తూ ఉన్నాను. కాబట్టి మరి విజయ్ కుమార్ అమ్మగారి కోసం చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో మరి కార్యక్రమాన్ని ఈరోజు స్పాన్సర్ చేసినటువంటి వారు విజయ్ కుమారి అమ్మగారిని జ్ఞాపకం చేసుకుని అమ్మగారిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, బిడ్డ కావాల్సిన క్షేమముతో ఆదరణతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఏం కళ్యాణ్ బాబు గారు చాలా సంతోషం కనబడుతున్నావు. మరి నిన్నటి దినమున చాలా బాధపడ్డావు కదా, స్పాన్సర్స్ ఎవరు చేయలేదని, మీ పాప చైన్ పెట్టుకున్నావా అని చాలా బాధపడ్డావు కదా, మరి నవ్వుతున్నావే అని మీరు అనుకోవచ్చు. కానీ నిజంగా మరి మీలో కూడా నిజంగా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు విజయ్ కుమార్ అమ్మగారు ముందుకు వచ్చి సహకరించారు. మరి వినడం మాత్రమే కాక మరి ఆచరించేవారిగా ఉండండి, పాటించేవారిగా ఉండండి, దేవుని కోసం పాటుపడండి, దేవుని కార్యక్రమాలకు మీరు ముందుండాలండి. అది నా ఉద్దేశం. ఈరోజు డబ్బు శాశ్వతం కాదండి, దేవుని వాక్యం శాశ్వతమైనది. ఈ వాక్యం అనేక మందికి వినపడాలి, అనేక మందికి తెలియాలి దేవుని గురించి. కాబట్టి ఇంత భారభరితమైన పరిచర్య ఒక యవనస్తుడు ముందుకు వచ్చి చేస్తున్నప్పుడు మరి మీరందరూ ముందుకు రావాలనేది నా ఆశ, అంతే. అంతకుమించి ఇంకొక ఆలోచన ఏమీ లేదు. కాబట్టి మీరందరూ ముందుకు రండి. మరి నిన్నటి దినమున చాలామంది మరి 500, 600, 1000, 2000, 5000 అట్లా పంపిస్తూ వచ్చారు.
కాబట్టి మరి ఇంకా మనకు ఎంత అవసరాలు ఉన్నాయి, ఎందుకంటే మిగతా ఛానల్లో కూడా మరి ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం, డబ్బులతో చాలా పని ఉంది. కాబట్టి మరి మీరందరూ కూడా ముందుకొచ్చి సహకరించాలని మరీ మరీ మరి మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి మనదిన ప్రార్థనలో కూడా నన్ను జ్ఞాపకం చేసుకుని పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మీ కుటుంబ ప్రార్థనలు కూడా మరి ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 107వ కీర్తన 9వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నేను నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని, నన్ను బలపరిచి స్థిరపరచమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వార్లారా, ఆకలి గొనిన ప్రాణమునను ఆయన ఎట్లా నింపుతాడంట? మేలులతో నింపుతాడంట. ఉదాహరణకి నిన్నటి దినమున నేను చాలా బాధపడ్డాను, ఏడ్చేశాను ప్రభు సన్నిధిలో ఉదయం చర్చిలో అయితే. కానీ నిజంగా ఈరోజు నిజంగా ఈ వాక్యాన్ని ప్రకటిస్తున్నాను, మేలుతో నింపబడినట్టే కదా. ఇప్పుడు 2-3 రోజులకి కార్యక్రమాలకు మరి కొంతమంది ముందుకు వచ్చారు. ఇంకా మిగిలిన ఛానళ్ళలో కూడా చూసే వాళ్ళు కూడా ముందుకు వస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే మనం చేసే పని దేవుని పని. ఆయన సన్నిధిలో ఒక ఆశ కలిగి ఉన్నాను నేను. నా ఆశను తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నా ఆశ ఒకటే, నశించిపోతున్న వారికి సువార్తను చెప్పాలని. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నశించిపోతున్న వారిని రక్షించాలి, క్రీస్తు వైపు వారిని తిప్పాలి, క్రీస్తులో వారిని చేర్చాలి, సౌందర్య సియోనులో మరి వారు నిలబడాలి, వారు చూడాలని ఆశపడుతున్నానని నేను. ఆశపడు ప్రాణాన్ని నా దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఎన్ని ఆశలు కలిగి ఉన్నావో నీ ఆశలన్నీ తీర్చేవాడు ఒక్కడే, ఆయన పేరే నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. యేసయ్యకు సమస్తము సాధ్యమే. సాధ్యమా కాదా? అన్నీ కూడా నా దేవుడు చేయగలుగుతాడు. ఈరోజు నీకు జీవితంలో ఏ ఆశ ఉందో, గర్భఫలం కలిగితే బాగుంటుందన్న నాకు అని ఆశపడుతున్నావా? ఒక మంచి గవర్నమెంట్ జాబ్ వస్తే బాగుంటుందని ఆశపడుతున్నావా? యూపీఎస్సీలో సెలెక్ట్ అవుతే బాగుంటుందని ఆశపడుతున్నావా? ఒక ఐఏఎస్ఓ, ఐపీఎస్ఓ, ఎస్ఐఓ, సిఐఓ, ఒక మంచి పోలీస్ జాబ్, ఒక అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్గా నువ్వు అవ్వాలని ఆశపడుతున్నావా? ఒక టీచర్ జాబ్ కావాలని ఆశపడుతున్నావా? మంచి హస్బెండ్ కోసం ప్రేయర్లో పెట్టావా? మంచి వైఫ్ కోసం, మంచి భార్య కోసం ప్రేయర్లో పెట్టావా? నీ ఆశలన్నీ నా దేవుడు తీర్చునుగాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. I receive అనండి అందరూ ఒకసారి. నేను పొంది ఉన్నాను అనండి అమ్మ ఒకసారి అందరూ కూడా. అయ్యా అంటున్నావా? I receive, నేను పొందుకున్నాను. నీ జీవితంలో ఏ ఆశ ఉందో ఇప్పుడు అడగండి, ప్రభువా ఇదిగో నా ఆశ ఇది, నేను పొందుకున్నాను తండ్రి. ఆమేన్.
అడుగుతున్నారు మీ ఆశని ఇప్పుడు? గర్భఫలం లేదా? అయ్యా నాకు గర్భఫలం లేదు, నేను ఆశపడుతున్నాను, నేను పొందుకున్నాను తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ఇట్లా అడగండి ప్రభుని. I received, నేను పొందుకున్నాను యేసు నామములో. ఆయన తృప్తిపరిచే దేవుడు, ఆకలి కొనిన ప్రాణమునను ఆయన మేలులతో నింపేవాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా, మరి ప్రత్యేకంగా ఈ టీవీలో చూస్తున్న మీరందరూ కూడా గమనించండి దయచేసి. ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు ఈ లోకంలో నిన్ను ఎవరు కూడా తృప్తిపరిచేవారు లేరు. నీ జీవితంలో ఎవరు కూడా నిన్ను మేలులతో నింపేవారు ఎవరు లేరు. కానీ నా దేవుణ్ణి నమ్ముకుంటే నీ గిన్నె నిండి పొర్లును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నీ త్రోవలో, నీ మార్గంలో ఎన్నో వ్యతిరేకతలు ఉన్నాయా? ఎన్నో అపజయాలు ఉన్నాయా? ఎన్నో అవమానాలు, నిందలతో ఉన్నావా? మరి ఎంతోమంది నిన్ను వెనక్కి లాగుతూ ఉన్నారా? ఒక మాట చూపిస్తుంది నిర్గమకాండము 23వ అధ్యాయము 20వ వచనం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. హల్లెలూయా. ఆయన అంట నువ్వు నడిచే త్రోవలో నిన్ను కాపాడడానికి, నిన్ను సిద్ధపరిచిన చోటుకు తీసుకెళ్ళడానికి ఒక దూతను నీకు ముందుగా పంపించాడంట. హల్లెలూయా. నీకు ఇప్పుడు ముందుగా దూత ఉంది, నిన్ను కాపాడుతుంది, రక్షిస్తుంది, నీకు సిద్ధపరిచిన చోటుకి తీసుకెళ్తుంది. హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకి మన ఇంటికి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఫోన్ చేస్తారు, ఎక్కడ ఉన్నారమ్మా, ఎక్కడ మీ ఇల్లు అన్నారు అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి నేను కూడా చాలా ఇల్లులు దర్శిస్తూ ఉంటాను. రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా సైడు, ఇంకా ఇట్లా నెల్లూరు సైడు, ఇట్లా విశాఖపట్నం సైడు, ఇట్లా విజయవాడ సైడు, ఇంకా కడప సైడు, అనంతపురం సైడ్, ఇట్లా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతా కూడా నేను తిరుగుతూ ఉంటా. హైదరాబాదు ప్రతి చోట కూడా తిరుగుతూ ఉంటా. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తా, అమ్మా మీ ఇంట్లో అడ్రస్ ఎక్కడ, మీరు ఎక్కడ, మేము పలానా స్థలంలో ఉన్నాం. అప్పుడు వాళ్ళు అంటారు, అయ్యగారు మీరు అక్కడే ఉండండి, మేమే మీ దగ్గరికి ఒక వ్యక్తిని పంపిస్తాం, లేదంటే ఇదిగో మా ఆయన వస్తాడు, లేదంటే ఇదిగో మా పాప వస్తుంది మిమ్మల్ని తీసుకొస్తుంది అని ఎవరినో ఒకరిని ఏం చేస్తారండి, పంపిస్తారు కదా. పంపించాక మనం ఇప్పుడు ఆ వ్యక్తిని నమ్మి మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఆ త్రోవలో ఉదాహరణకి రోడ్డు బాగలేదనుకోండి, ఆ వ్యక్తి ఏమో ముందు నడుచుకుంటూ పోతూ ఉంటాడు, మన కారు ఇట్లా ఊగుతా పోతూ ఉంటాం అదుర్లతో. కానీ అరే ఏంది రోడ్డు ఇట్లుంది, ఇట్లా పోదాం అనుకున్నాం అనుకో, త్రోవ ఏమైపోతుంది, మిస్ అయిపోతుంది, వేరే దారిలోకి వెళ్ళిపోతాం. హల్లెలూయా. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? మీ త్రోవలో ఎన్ని సంభవించినా దేవుడు సిద్ధపరిచిన చోటుకి ఆయన మిమ్మల్ని తీసుకువెళ్తాడు. హల్లెలూయా. నీ జీవితంలో నా దేవుడు ఏది సిద్ధపాటు చేశాడో అది నీ జీవితంలో జరగాలంటే, నీ ఆశలను దేవుడు తృప్తిపరచాలంటే, నీ జీవితంలో నా దేవుడు ఘనమైన కార్యాలు, స్థిరమైన కార్యాలు చేయాలంటే నా దేవుని సన్నిధిలో నువ్వు ఉండగలగాలి, దేవుని బిడ్డగా నువ్వు ఉండగలగాలి. అప్పుడు నా దేవుడు నీ ప్రార్థనలన్నీ సఫలపరచునుగాక. హల్లెలూయా. నీ ఉద్దేశములన్నీ సఫలపరచునుగాక. నీ ప్రతి ఆశను నా దేవుడు తీర్చునుగాక. నీ ప్రతి కోరికను, ప్రతి తలంపును నా దేవుడు తీర్చునుగాక. హల్లెలూయా. అందరూ ఒకసారి ఆమేన్ చెప్పండి. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు చింతిస్తున్నారా? వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి అని ఉంటుంది మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో. ఆయన మన కోసం చింతిస్తున్నాడు కాబట్టి నీ చింత అంతా కూడా ఎవరి మీద వేయాలి? దేవుని మీద వెయ్యి. నీ భారం అంతా దేవుని మీద వెయ్యి. ఆయన నిన్ను గమ్యానికి తీసుకెళ్ళగలుగుతాడు. హల్లెలూయా. అందుకే జాన్ వెస్లీ గారు ఒక పాట రాశారు కదా, గమ్యం చేరాలని నీతో ఉండాలని రాశారు కదా. విన్నారా పాట కదా? గమ్యం చేరాలండి, మనము ఆయనతో ఉండాలని ఆశ కలిగి ఉండాలా. అంటే ఇప్పుడు ఆ గమ్యానికి మనం చేరుకోవాలంటే ఎన్నో ఎదుర్కోవాల్సిన వారుగా మనం ఉన్నాం. యేసు ప్రభు నమ్ముకుంటే పూలబాట కాదు, ముళ్ళబాట. ఎన్నో వ్యతిరేకతలు వస్తాయి. ఎరా తక్కువ కులమని నమ్ముకున్నాం, ఎరా ఇంగ్లీష్ అని దేవుని నమ్ముకున్నాం, ఎరా మాల మాదిగల చర్చికి వెళ్తున్నాం అనేటువంటి వారు ఉన్నారండి నేటికి కూడా. యేసన్న గారు ఒకరోజున ఒక సహోదరి ఇంటికి వెళ్ళాడు. హౌస్ విజిటింగ్ దర్శిస్తూ ఉన్నాడు. అయితే వెళ్ళినప్పుడు ఆమె కోసం ప్రార్థన చేశాడు. అయితే ఆయన అన్నాడు, అమ్మ నాకు చాలా ఆకలేస్తా ఉంది, కొంచెం అన్నం ఏమైనా పెడతావా అంటే ఆమె చాలా వణికిపోయింది. అయ్యయ్యో దైవజనుడా, నేను ఖచ్చితంగా అన్నం పెడతా. అన్నం అంతా వడ్డించింది. ఆయన తింటా ఉన్నాడు. అప్పుడే ఆ ఇంటి యజమానుడు వచ్చాడు ఇంట్లోకి. ఎవరు నువ్వు, కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి, బాగా తింటా ఉన్నావు, సిగ్గు లేకుండా ఏదైనా పని చేసుకుని బతకచ్చు కదా, ఆ సంఖలో బైబిల్ బ్యాగ్ వేసుకుని తిరుగుతూ ఉన్నావు అని యాక్తు అని ఇంగిలి మూసాడంట ప్లేట్లో. ఏసన్న గారు మనసులో అనుకుంటున్నారంట, ఒకవేళ ఇప్పుడు నేను ఈ ప్లేట్ ఇక్కడే వదిలేసిపోతే దేవునికి అవమానం, నా ఓర్పు కావాలి, ఇప్పుడు నేను ఓర్పు కలిగి ఉండాలని చెప్పి ఆయన మూసిన ఇంగిలి ప్లేట్లోనే తిన్నాడంటండి ఏసన్న గారు. హల్లెలూయా. అయితే ఆయన తినేసి వెళ్ళిపోయి అందరికీ వందనాలు చెప్పాడంట, అమ్మకు వందనాలు, ఆయనకు వందనాలు చెప్పి వెళ్ళిపోయాడంట. కొద్దిసేపు తర్వాత మరి ఆయన అన్నాడంట వాళ్ళ భార్యతో, చిన్నవాడైనా సరే ఎంత ఓర్పున్నవాడే, వచ్చే వారం నేను కూడా చర్చికి వస్తాను పదా అన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇట్లాంటి సేవకులు మరి నేటి కాలంలో ఉన్నారా? ఓర్పు కలిగి, సహనము కలిగి, తగ్గించుకునే స్వభావం కలిగి ఉన్నారా? ఎక్కుతే కారు, దిగుతే ఏరోప్లేను కదా. ఒకరోజు నేను కల్లూరుకు ఒక పాస్టర్ని పిలుద్దామని ఫోన్ చేస్తే 30,000 అడిగాడండి. వచ్చి పోయేదానికి విమానాలు టికెట్లు కావాలంట, ఏసీ రూములు కావాలంట, అది కూడా ప్రెసిడెంటల్ సూట్ కావాలంట. ఇంతవరకు ఆ రూమ్ ఎట్టుంటుందో నేను చూడలేదండి. నాకు టీవీ ఛానల్ ఉంది, మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, మరి అన్ని రకాలుగా మేము బాగానే ఉన్నాం. కనీసం ఇంతకు ఒక్కసారి కూడా అటువంటి కాస్ట్లీ లైఫ్ నేను రిచ్ లైఫ్ అనుభవించలేదండి. నన్ను ఎంతోమంది సేవకులు పిలుస్తూ ఉంటే నేను చెప్తా, అయ్యా మీరు ఏమి ఇస్తే అది నాకు చాలు, నేనేం అడగను, నాకేమొద్దు, ఒకవేళ మీరు ఇచ్చినవి నాకు ఇబ్బంది, నేనే ఛార్జీలు పెట్టుకొని వస్తా. ఇదేనండి నా స్వభావము.
దేవుని కోసం మనం నష్టపరుచుకోవాలా సేవకుల్లారా? నష్టపరుచుకుంటేనే ప్రభు రాజ్యాన్ని మనం కట్టగలుగుతాం. ఈరోజు నీ దగ్గరికి ఎంతోమంది నీ సంఘం నిండాలని ఆశపడుతున్నావు. ఎందుకు నిండడం లేదంటే నీలో లోకాశ, లోక తలంపులు ఉన్నాయేమో, రిచ్ లైఫ్ లీడ్ చేయాలని ఆశపడుతున్నావేమో, ఎవరో ఒక గొప్ప దైవసేవకులు అట్లున్నారని నువ్వు కూడా అట్లా ఉండాలంటే కాదు, అది కాదు నీ ఆశ, అట్లా కాదు ఉండాల్సింది. నీ ఆశ ఎలాగ ఉండాలంటే సేవకుడా నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన చేయాలి, సువార్త ప్రకటించాలి, ప్రభు కోసం చావడానికని సిద్ధపడాలి సేవకుడా. ఈరోజు నేను అదే నిశ్చయించుకున్నా, ఏ సంఘాన్ని పిలిచినా నేను చెప్పే వాక్యాలు ఇలాగే ఉంటాయి. ప్రభువా నీ బిడ్డలను రక్షించుకో, వాళ్ళ ప్రాణాలు తృప్తిపరచు, ఆశలను తృప్తిపరచు, వారికి సమాధానమి, సంతోషమి, ఆరోగ్యమి, శక్తిని, బలముని వారిని స్వస్థపరచు. అయితే ఒకవేళ వారు ఏదైనా తోక తిప్పితే మాత్రం మళ్ళీ ఎక్కడ పెట్టినా అదే స్థితి తీసుకుని రా ప్రభువా అంటాను నేను. ఒకటే మాట. ఈరోజు మనుషులు కృతజ్ఞత కలిగి ఉంటే ఏం ఇబ్బంది ఉండదండి. కృతజ్ఞత లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరులారా. ఈ రోజున మరి మీ జీవితాలను దేవుడు తృప్తిపరచాలని ఆశపడుతున్నాడు. మీ చింతంతా ఆయన మోయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. మీ ప్రార్థనలు వింటున్నాడు. మరి మీ జీవితంలో నా దేవుడు మరి మిమ్మల్ని మేలులతో నింపలేడా? నింపుతాడు సేవకుడా, నింపుతాడు, భయపడద్దు. ఈరోజు నీ స్థితి కొంచెమే ఉన్న తుదుకు ఉన్నత స్థితికి దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. అయ్యా అమ్మా, ఈరోజు మీ స్థితి కొంచెమేనేమో, రాను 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 రోజు రోజుకి మీ స్థితిని నా దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇల్లు లేక బాధపడుతున్నావా? అద్భుతమైన ఇల్లు నా దేవుడు నీకు దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. జాబ్లెస్గా ఉన్నావా? నీకు నా దేవుడు జాబ్ అనుగ్రహించునుగాక. వివాహాలు లేట్ అవుతున్నాయా? యేసు నామములో మీకు వివాహాలు జరుగునుగాక. గర్భఫలం లేక బాధపడుతున్నావా? వచ్చే సంవత్సరం ఈ టయానికి మీ గర్భఫలాలు కలుగునుగాక. హల్లెలూయా. ఎందరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరి మీదకి నేను యేసయ్య అభిషేకాన్ని పంపిస్తున్నాను. యేసయ్య శక్తిని మీ మీద కుమ్మరిస్తున్నాను. I command in the name of Jesus, I release your power in the name of Jesus. అయ్యా, నీ శక్తిని నేను వారి మీద కుమ్మరిస్తున్నాను ప్రభా. వారి ప్రార్థన ఆలకించు వాడవు నీవే, సహాయము చేయి, గొప్పవాడా కృప చూపించు, కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విను మాత్రమే ఉండకోకుండా విన్నదాన్ని ఏం చేయాలా? అనుసరించండి. ఇప్పటి నుంచి అయినా పాటించండి, ప్రార్థన చేసుకోండి. ప్రభా నన్ను తృప్తిపరచు నాయన, ప్రభా నన్ను తృప్తిపరచు నాయన, నా సమస్యలు తీసివేతండి, నా అనారోగ్యం తీసివేనని ఎవరైతే ప్రభు దగ్గర నిరంతరం ప్రార్థన చేస్తూ ఉంటారో, వాక్య ప్రకారం ప్రవర్తిస్తారో, వాక్య ప్రకారం జీవిస్తారో, నిజంగా మీ జీవితంలో నా దేవుడు సర్వ సమృద్ధితో మిమ్మల్ని నింపునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున మరి మీ జీవితంలో ఏదైనా సరే ప్రభు ఇస్తాడు, ఇచ్చి తీరుతాడు. ఆయన మిమ్మల్ని కొదవతో నింపేవాడు కాదు. మీ ఆకలి తెలిసినవాడు, మీ కష్టం తెలిసినవాడు, మీ బాధలు తెలిసినవాడు యేసయ్య. అన్నిటికీ జవాబు అతి త్వరలో రాబోతా ఉంది, నమ్మండి. ఈరోజు మీకున్న స్థితిని బట్టి మీరు భయపడద్దు. అతి త్వరలోనే నీ స్థితిని, నీ గతిని నా దేవుడు మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. మరి సమయంలో మరి మీకు కొన్ని సాక్ష్యాలు వినిపిస్తారు, దయచేసి వినండి.
మా అమ్మగారికి కన్ను కనపడేది కాదు. త్వరగా ప్రార్థన చేయించుకుని హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించిన తర్వాత మా అమ్మగారి కన్ను చాలా బాగా కనపడటం మొదలుపెట్టిందండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
నాకు కాలు శీలమండలు నొప్పట్టి కొంత ఇంచుమించు 5 సంవత్సరాలు అవుతుందండి. ఎన్ని మందులు వాడినా ఏమో కూడా నాకు నయం అవ్వలేదు. కేవలం తైలం రాసుకున్న కాడి నుంచి కూడా దేవుడు నన్ను స్వస్థపరిచి నిలుపుతున్నాడు. అలాగే నా భార్య కూడా కాలు నొప్పి పట్టింది, నా బిడ్డను కూడా స్వస్థపరిచి దేవుడు తీర్చిదిద్దని నేను చిన్న చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టే మొత్తం కూడా మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
కల్వరి ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.